హాయ్ అండి అందరికీ, welcome to my channel. Friends అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు చాలా టేస్టీ టేస్టీగా ఉండే గుత్తి వంకాయతో చట్నీ అయితే చేయబోతున్నానండి. సో మామూలుగా ఉండదు, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది అనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా ఈజీగా ఎలా చేసుకోవాలో నేను మీకు చేసి చూపిస్తాను అనమాట. దానికోసం నేను అన్నీ అయితే రెడీగా పెట్టుకున్నానండి. సో స్టార్ట్ చేసుకుందాము. సో పచ్చిమిరపకాయ, టమాటో ఇంకా వంకాయతో చట్నీ అయితే ప్రిపేర్ చేయడానికి ఇవన్నీ అయితే రెడీగా పెట్టుకున్నానండి నేను. సో వీటన్నిటితో కలిపి చేసుకుంటే మామూలుగా ఉండదన్నమాట. సూపర్ అంటే సూపర్ టేస్ట్ వస్తుంది. ఇంకా తినే కొద్దిగా తినాలనిపిస్తుంది అనమాట. సో చాలా అంటే చాలా బాగుంటుందండి. సో చూసారు కదా, పచ్చిమిర్చి, టమాటాలు, అలాగే వంకాయలు, పుదీనా, వెల్లుల్లి, జీలకర్ర, చింతపండు, అలాగే కొత్తిమీర, ఇంకా రుచికి సరిపడా సాల్ట్ అయితే రెడీగా అయితే పెట్టుకున్నానండి. సో నేనైతే చక్కగా పచ్చిమిర్చి ఇంకా అన్నీ వేయించుకోవాలి కదా, నేనైతే సరిపడా ప్యాన్ అయితే తీసుకున్నాను. స్టవ్ వెలిగించేసి పెట్టుకున్నానండి. సరిపడా ఆయిల్ అయితే పోసుకున్నాను. సో చూసారు కదా, ముందుగా అయితే నేను పచ్చిమిర్చి ఇలాగైతే కట్ చేసుకున్నానండి. ఎందుకంటే అవి అంటే పచ్చిమిరపకాయలు అలా వేసేసామనుకోండి, ఇంకా అవి చిటపట్లాడి మన మీద పడే ఛాన్స్ ఉంటుంది కదా. ఇలాగని కట్ చేసుకొని వేయించుకుంటే ఆయిల్లో ఇంకా అలా రాదనమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా వాటితో పాటు ఈ వంకాయలు కూడా చక్కగా ఇలా అయితే కట్ చేసుకున్నానండి. చిన్న చిన్నగా బుజ్జి బుజ్జిగా భలే బాగున్నాయండి. చాలా మంచి టేస్ట్ ఉంటాయండి ఇవి పచ్చడికి. చాలా అంటే చాలా ఇష్టం నాకైతే. అలాగే ఇప్పుడు వీటితో పాటు వంకాయ ముక్కలు కూడా అయితే యాడ్ చేస్తున్నాను. చక్కగా వేగిపోతాయి అన్నమాట. సో సడన్గా ఇంట్లో ఏం లేనప్పుడు, అన్నీ ఏం లేవు తక్కువగా ఉన్నాయి అనుకున్నప్పుడు ఇట్లా పచ్చిమిర్చి టమాటాతో పాటు వంకాయ కూడా యాడ్ చేసుకొని కొంచెం కొత్తిమీర పుదీనాతో కూడా యాడ్ చేసుకుంటే సూపర్ అంటే సూపర్ టేస్ట్ వస్తుందండి. ఇంకా చికెను మటను తిన్నప్పుడు కూడా అంత టేస్ట్ ఉండదు అనమాట. చాలా అంత టేస్ట్ వస్తుంది. సరే ట్రై చేసి మరీ చెప్పండి నాకు. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవైతే చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు వీటిని అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా ఇవైతే వేయించేసుకున్నాము, పక్కన పెట్టేసుకున్నాం కాబట్టి. ఇప్పుడు అలాగే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా అదే ప్యాన్లో వేయించేసుకున్నామండి.
సో చూసారు కదా ఫ్రెండ్స్, ఇవైతే చక్కగా వేగిపోతున్నాయండి. ఇప్పుడు అలాగే వాటితో పాటు పుదీనా, అలాగే కొత్తిమీర కూడా అయితే యాడ్ చేసుకుందాము. చక్కగా వేగిపోద్ది అనమాట, మగ్గిపోద్ది దాంతోపాటు. చక్కగా ఇవి వేయడం వలన అయితే మంచి ఫ్లేవర్ వస్తుందండి, అలాగే మంచి టేస్ట్ కూడా. ఇంకా వంకాయ చిన్న చిన్న వంకాయలు కూడా యాడ్ చేసాం కాబట్టి మంచి టేస్ట్ అయితే వస్తుంది అనమాట. సో చూసారు కదా ఫ్రెండ్స్, టమాటా కూడా చక్కగా మగ్గిపోయిందండి. ఇప్పుడు ఈ వేడిలోనే చింతపండు కూడా అయితే యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం కారం తక్కువగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. మేమైతే కొంచెం ఎక్కువగానే తింటామండి స్పైసీ ఫర్ స్పైసీగా. సో అందుకని చెప్పేసి మేమైతే తక్కువగానే వేసుకున్నాము. సో చూసారు కదా, ఇప్పుడు దీన్ని తీసుకొని మనం రోట్లో అయితే నూరేసుకుందామండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఒక 5 మినిట్స్ అయితే ఇది ఆరిపోయిన తర్వాత ఇంకా మనం అయితే రోట్లో అయితే నూరేసుకుందామండి. అంటే చాలా మంచి టేస్ట్ ఉంటుందండి. అంటే ఇది తెలీదా ఎవరికి రాదా అని అనుకోకండి. కొంతమంది తెలిసిన వాళ్ళు ఉంటారు, కొంతమంది తెలియని వాళ్ళు ఉంటారు కదా, ముఖ్యంగా నాలాంటి వాళ్ళు అనమాట. సో అందుకోసం అని చెప్పి చేస్తున్నాను. అయితే ఇప్పుడు చక్కగా రోట్లో అయితే వేసుకొని నూరేసుకుందామండి. జీలకర్ర ఇంకా వెల్లుల్లి రెబ్బలు అయితే వేసేసుకుంటున్నాను. అలాగే తగినంత ఉప్పు అనమాట, మనకి రుచికి సరిపడా. తర్వాత చూసుకొని మళ్ళీ అయితే వేసుకోవచ్చు అనమాట. అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిరకాయలు, వంకాయ ముక్కలు అయితే యాడ్ చేసుకుందాము. అలాగే టమాటా కూడా అయితే యాడ్ చేసుకుంటున్నానండి. కొంతమంది రోల్లో చేస్తే ఏ పచ్చడైనా బాగా తింటారండి, కొంతమంది మిక్సీలో ఇష్టపడరు ఎందుకనో. సో రోట్లో నూరితే ఆ టేస్టే వేరంటారు కదా. ముఖ్యంగా ఇలాంటి చిన్న చిన్న పచ్చళ్ళు ఇలా చేసుకుంటే మాత్రం రోట్లో చేసుకుంటే చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుందండి.
సో పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా తినేయడమేనమాట లేటు. చాలా అంటే చాలా బాగుంటుంది, చూసారు కదా. సో చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా పచ్చిమిరపకాయ వంకాయ టమాటో పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. సో ఇంక ఇప్పుడు దీన్ని అయితే తీసేసి పక్కన పెట్టేసుకుందాము. సో చూసారు కదా ఫ్రెండ్స్, చక్కగా అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని అంటే ఇష్టమైన వాళ్ళు తాలింపు కూడా వేసుకోవచ్చండి. పోపు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. సో కొంతమందికి ఇలాగే తినేస్తారు, కొంతమంది పోపు పెట్టుకుంటారు, చాలా బాగుంటుందండి. అలా చేస్తే కూడా మంచి టేస్ట్ ఉంటుంది అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో వచ్చేసి. సో ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసే వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. సో రేపు ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తాను. సో అందరికీ బాయ్ ఫ్రెండ్స్.